Hare Krishna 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 Hare Hare, Hare Rama Hare Rama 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 Hare Hare. Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Rama Hare Rama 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 Hare Hare. Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Rama Hare Rama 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 Hare Hare. Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Rama Hare Rama
Rama Rama Rama Hare Hare.
Hare Krishna Hare Krishna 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 Hare Hare,
Hare Rama Hare Rama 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 Hare Hare. Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Rama Hare Rama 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 Hare Hare. Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Rama Hare Rama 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 Hare Hare. Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Rama Hare Rama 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 Hare Hare. Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Rama Hare Rama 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 Hare Hare. Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Rama Hare Rama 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 Hare Hare. Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Rama Hare Rama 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 Hare Hare.
Hare Krishna Hare Krishna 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 Hare Rama Hare Rama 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 Hare Hare.
Hare Hare,
Hare Krishna
Hare Krishna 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 Hare Hare,
Hare Rama Hare Rama
Rama Rama Hare Hare.
Hare Krishna Hare
Krishna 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 Hare Hare,
Hare Rama Hare Rama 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 Hare Hare.
Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Rama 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 Hare Hare.
Hare Rama
Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Rama Hare Rama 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 Hare Hare.
Hare
Krishna Hare Krishna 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 Hare Hare, Hare Rama Hare Rama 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 Hare Hare. Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Rama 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 Hare Hare.
Hare Rama Hare Krishna Hare
Krishna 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 Hare Hare,
Hare Rama Hare Rama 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 Hare
Hare Hare. Krishna Hare Krishna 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 Hare Hare, Hare Rama Hare Rama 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 Hare Hare.
Hare Krishna
Hare Krishna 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 Hare Hare, Hare Rama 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 Hare Hare.
Hare Rama Hare Krishna
Hare Krishna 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 Hare Hare, Hare Rama Hare Rama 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 Hare Hare.
Hare Krishna Hare
Krishna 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 Hare Hare, Hare Rama Hare Rama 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 Hare Hare.
Hare Krishna
Hare Krishna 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 Hare Hare, Hare Rama Hare Rama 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 Hare Hare.
Hare Krishna
Hare Krishna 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 Hare Hare, Hare Rama Hare Rama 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 Hare Hare.
Jaya
Hare Krishna
Jaya Jaya.
Jaya Srikrishna.
శ్రీకృష్ణ చైతన్య ప్రభు నిత్యానంద శ్రీ అద్వైత గదాధర శ్రీవాసాది గౌర భక్త వృంద హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే.
చైతన్య ప్రభు నిత్యానంద శ్రీ అద్వైత గదాధర శ్రీవాసాది గౌర భక్త వృంద హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే శ్రీ రాధా గోవింద భగవాన్ की శ్రీ రాధా పార్థసారథి భగవాన్ की శ్రీ జగన్నాథ బలదేవ సుభద్ర మహారాణి की శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి की శ్రీ బ్రహ్మనాయుడు की శ్రీ మట్టపల్లి లక్ష్మీ నరసింహదేవ భగవాన్ की శ్రీల ప్రభుపాద की గోవిందా గోవిందా ప్రియ హిందూ
జై. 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 గోవిందా. గోవిందా.
ప్రియా
బంధువులారా, మీ అందరితో నా మౌనం ముగిస్తున్నాను. హరే కృష్ణ. మనోజ్, మీతో నా మౌనం ముగిస్తు ఎక్కడున్నావు? సంతోషం నాన్న. మేము ఇప్పుడు దాచేపల్లి అనే ఊళ్ళో ఉన్నాం. వీళ్ళందరితో ఇప్పుడు జపం చేయించాను. విన్ విన్నావు కదా, సంతోషం నాన్న. ఇక్కడ నిన్న చాలా పెద్ద కార్యక్రమం అయింది. తర్వాత అప్లోడ్ అవుతుంది. వైఫై కావాలి కదా. అంటే దాదాపు మూడు గంటలు మాట్లాడామా? నాన్న నాతో ఏం నాతో కదా బాగున్నాను. నాతో ఏమన్నా చెప్పాలా? అవును, కానీ నేను మరి ఇక్కడికి వచ్చాము ప్రయాణం నాన్న, మళ్ళీ మళ్ళీ కలుద్దాం నాన్న. అట్లేనమ్మా నాన్న. జై శ్రీరామ్, జై శ్రీరామ్, గోవిందా ఉంటాను నాన్న.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, గోవిందా.
స్వామి ఇక్కడ నమస్కారం పెట్టాం అప్పుడు జై శ్రీరామ్ అంటాం.
అంతే.
జై అంతే.
మాకు హిందీలో మాట ఉంది, హాయ్ హలో చూడో హరే కృష్ణ బోలో.
హాయ్ కృష్ణ బోలో,
హాయ్ హలో చూడో, హాయ్ హలో చూడో హరే కృష్ణ బోలో.
వదిలిపెట్టు.
సరే, ఇప్పుడు మీరు మాల చేశారు కదా, ఏం పేరు పిల్ల పేరు?
హరే కృష్ణ. చెప్పండి. ప్రభు ఇక్కడనే ఉన్నారు.
అమ్మాయి ఏం పేరు?
విజయ్, నీ పేరు చెప్పా.
ఆ,
మా అమ్మ విజయలక్ష్మి. ఓకే, ఈ మాలన్నీ కలెక్ట్ చేసి ఎవరు ఎవరైతే రోజు చేస్తారో వాళ్ళకి మళ్ళీ నేను ఇస్తాను.
ఫోన్ చేయండి ప్రభుకు, ఫోన్ చేయండి ప్రభుకు, ప్రభుకు.
కలెక్ట్ చేసి
ఉమ్, ఉమ్.
దుర్గము పైన
మీ ఇప్పుడు ఫాలో అవుతున్న స్వామి సోషల్ మీడియా మీది ఫేస్బుక్లో ఈ మాట్లాడే అన్ని కొరకలు మరకలు చెప్తుంటారు కదా, బాగా ఇంట్రెస్ట్గా ఉంటుంది.
నాన్న మీరు గుడ్ బై రెడ్డి, వెరీ గుడ్. ఇంతకుముందు ఎప్పుడైనా జపం చేశారా? చేయొద్దండి.
జపం చేయలేదు స్వామి.
ఎప్పుడైనా? ఎప్పుడు చేయలే కదా, మీరు ఒక్కరు చేశారు. మీ అక్క కొడుకు ఇస్కాన్లో ఉండబట్టి.
మేమందరం సంధ్యావం
కాదండి.
మన
మా ఊ- ఈ లక్ష్మీనారాయణ టెంపుల్లో సీతారామానుజాచార్యులు గారు.
వారు ఓకే. మీరు సంధ్యావందన మహాత్ములు.
ఈ సంధ్య సంధ్యావందనం చేస్తుంటాను. నిత్య సంధ్యావందనం ఉంటుంది. గ- గ- గణపతి ఈ ఆ, పంచాక్షరి ఉంది.
అది వైదికమైనది ఏది చేసినా పర్వాలేదు, అవైదికం చేయకూడదు.
చేస్తుంటాను. ఆ,
వైదికం అంటే ఏమిటి? వేద సంబంధిత, వేద నిర్దేశిత.
ప్రామాణికం. ఉమ్,
అర్థమైందా?
ఉమ్.
వేదానికి సంబంధం లేని దాన్ని మనం తీసుకొచ్చి, పురాణ సంబంధం కాని దాన్ని తీసుకొచ్చి మనం దాన్ని పాటించినా ప్రోత్సహించినా
ముందుకు జరగండి.
ఆ.
అది సమాజానికి మంచిది కాదు. ఇప్పుడు గాయత్రి అన్నారనుకోండి, మన అందరికీ తెలుసు, కానీ ఇంకా ఇరవై మూడు గాయత్రులు ఉన్నాయి. దుర్గాదేవికో గాయత్రి ఉంది, అలాగే విష్ణుకో గాయత్రి ఉంది, గణపతికో గాయత్రి ఉంది. ఇవన్నీ అథెంటిక్. కానీ ఎవడెవడో వాడి పాండిత్యం పేపర్ మీద పెట్టి సాయిబాబా గాయత్రి దుర్మార్గం కదా. సాయిబాబా కాళ్ళ మీద ఓంకారం, ఏ మళ్ళీ రీమిక్స్ సాంగ్ లాగా సాయిరామ్ అండం. మాకు మాస్టర్ అన్నారు, మంచి ఆయనే, ఆ తిక్క ఎలా ఎక్కిందో ఫోన్ చేస్తే సాయిరామ్.
మాకు అంతకుముందు తెలియదు గురుగారు. పది సంవత్సరాల క్రితం సాయిబాబా దగ్గర బాగా మాకు భక్తి. మా అబ్బాయి పేరు కూడా అదే పెట్టారు, సాయినాథ్. మీ వార్తలు ఈ ఈ సెల్లు ఇవి వచ్చిన తర్వాత వెళ్ళటం మానేసి ఇప్పుడు పది సంవత్సరాలు అయింది.
మన ఈ సంఘం కొద్దిగా తిరగబడుతున్నాము.
ఇంకా సాయిబాబాకి వెళ్ళటం
నేను ఏమంటానంటే అది సాయిబాబాయా, క్రిస్టియానిటీయా, ఇస్లామా మరొకటా కాదు. మనని ధర్మానికి వ్యతిరేక ముఖంగా జరిపేది ఏదైనా విడిచిపెట్టాలి.
వదిలేసాము, వెళ్ళట్లేదు ఇప్పుడు పది సంవత్సరాలు అయింది వెళ్ళటం.
ఎందుకు అట్లా తయారవుతారో అర్థం కాదు. ఏంది ఆ మధ్య విజయవాడలో చీర కట్టేశారు, చెంగావి చీర కట్టి సాయిబాబాకి పూలు పెట్టి, ఏమన్నా అంటే అన్నా అంటారు.
ఎక్కడా స్వామి?
విజయవాడలో అమ్మ దసరాకి బాబా ఆ సాంగ్ మార్చేసి బేబీ సాయి బేబీ, మా రెడ్డిగాడు తెగ నవ్వేస్తాడు ఏదో
విజయవాడలో.
అదే కదా గురు హిట్ అయింది.
ఇదే చేశాడు. మళ్ళీ ఇంకోటి ఏమంటే వీడే అప్పుడు రామాయణం చెప్పాము ఇరవై ఒక్క రోజు. ఆ వెళ్ళేటప్పుడు దారిలో ముత్యాలంపాడు అని ప్లేస్ ఉంది, అక్కడ రామాలయం ఉంది. రామాలయానికి పది మంది కూడా రారు, దీనికి ఓ వంద మంది వెళ్తారు. ఇప్పుడు మనం దాన్ని అగౌరవించడం మన ఉద్దేశం కాదు.
దేవుడిలో వచ్చారండి అంటాం. దేవుడు అతను
దేవుడు లాగా
దేవుళ్ళలాగా.
సార్ మీరు మా తండ్రి సమానులండి. తండ్రి కాదుగా,
సమానమే
అంతే కదా.
అంతే, తండ్రి కాదు.
ఏంటి ఏనా అది జ్ఞానం.
ఫ్యాన్ ఆపదు.
Very good.
Door కూడా అవన్నీ కాదు, ఆ డోర్ కూడా లోపల అన్నీ.
తలుపేసి గోల. ఇది జ్ఞానం. ఇది ఇది నాన్న, ఇది డోలు, ఇది జ్ఞానం.
అదే లెఫ్ట్.
బయట కూడా ఫ్యాన్ అయిపోయి గోల. అయితే మనం రెస్పెక్ట్ ఇవ్వడాన్ని వ్యతిరేకించం. నువ్వు మూలం మర్చిపోయి, నువ్వు మూలం మర్చిపోతే ఎట్లా నాన్న?
కూర్చోరా.
కింద కూర్చోవడం ఎవరికి ఇబ్బంది, వాళ్ళ పైన కూర్చోండి ప్లీజ్. అందరికీ బాడీ ఫ్లెక్సిబుల్గా ఉండదు ప్లీజ్. నా బాధ, నా ఆవేదన ఏంటంటే, పూర్వులు తరించారు కదా, ఓ విధానం ఉంది కదా, వాళ్ళు సక్సీడ్ అంటామే, అది ఉంది కదా.
అవును.
నువ్వు మళ్ళీ కలబెడతావేంటి? ఉప్మా చట్నీకి రాకపోతే అడుగు ఆవిడని. ఉంది కదా, వేదమాత ఉందిగా. మీ ఆవిడ ఊరు వెళ్ళింది, మీ అమ్మాయి లేదు, ఏదో కింద మీద పడ్డామంటే.